Audio Jungle.
మీ ఉత్సాహం తగ్గకుండా ఎండ కొట్టినా వాన కురిసినా మీ ఉత్సాహం తగ్గకుండా ఇంతసేపు వెయిట్ చేసినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు. ఇవాళ గత 40 ఏళ్లుగా ఎన్నికలు ఎప్పుడు వచ్చినా రావులపల్లి నుంచే పోటీల అభ్యర్థి నిలబడేటోడు. ఇవాళ నిజంగా అత్యంత బాధాకరమైన రోజు. ఎందుకంటే ఇవాళ కొడంగల్ నియోజకవర్గంలో రావులపల్లికి ఉన్న ప్రాధాన్యత తగ్గిపోయి ఇవాళ రావులపల్లి గురించి చర్చించుకోని పరిస్థితి, రావులపల్లి చరిత్ర కనుమరుగయ్యే పరిస్థితి రేపు జరగబోయే ఎన్నికలలో వచ్చింది. ఇవాళ కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆయన దోపిడీ విధానాలను ప్రశ్నించినందుకు, ఆయన అక్రమాలను నిలదీసినందుకు ఆయన ముఖ్యమంత్రి అయ్యి, ఆయన కొడుకు మంత్రి అయ్యి, అల్లుడు మంత్రి అయ్యి, ఆయన బిడ్డ ఎంపీ అయ్యి, సడ్డకుని కొడుకు ఎంపీ అయ్యి వేల కోట్ల రూపాయలు దోసుకుంటుంటే పేద ప్రజల తరపున ప్రశ్నించినందుకు ఇవాళ కొడంగల్ నియోజకవర్గంలో Revanth Reddy ని ఓడగొట్టాలని చెప్పి పట్నం నుంచి పట్నం సోదరులను పంపించిన అని అంటుండు. ఇవాళ నేను రావులపల్లి సోదరులను అడుగుతున్నా, పట్నం సోదరులు కాదు, తాండూరు సంతలో పశువులు వచ్చినా కొడంగల్లో మనల్ని ఓడగొట్టగలవా? కొడంగల్ పౌరుషాన్ని చింతమడక చీటరు 100 కోట్లతో కొనుక్కుంటా అని చెప్పి ముఠాలను పంపించాడు. ఇవాళ నేను అడుగుతున్న, చింతమడక చీటరైనా కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు 100 కోట్లు కాదు 1000 కోట్లు పెట్టినా మా కొడంగల్ ప్రజల యొక్క ఎడంకాలు చెప్పులు కూడా కొనుక్కోలేవు. నీ అక్రమ సంపాదనతో, నీ కమిషన్లతో, నీకు ఆంధ్ర కాంట్రాక్టర్లు ఇచ్చిన సొమ్ములతో మా ఆత్మ గౌరవాన్ని కొనుక్కోవాలని చూస్తావా? ఇవాళ మమ్మల్ని, మా ఆత్మ గౌరవాన్ని నీ మూటలతో కొనుక్కుంటామంటే ఇవాళ మా కొడంగల్ యువకులు చూస్తూ కూర్చుంటారా అని నేను అడుగుతున్నా. ఇవాళ నేను అడుగుతున్నా, రావులపల్లి రెప్పన్పల్లి రోడ్డు నేను ఏపీయలేదా?
ఇవాళ Hyderabad Bijapur road national highway నేను చేయలేదా? చంద్రకల్లో ఉన్న నీళ్ల ట్యాంకులు నేను కట్టించలేదా? ఈ రావులపల్లిలో చదువుకునే పిల్లల కోసం బడి నేను నిర్మించలేదా? ఈ రావులపల్లికి తాగడానికి నీళ్లు నేను ఇప్పించలేదా? ఇవాళ కొడంగల్లో డిగ్రీ కాలేజీ నేను కట్టించలేదా? కోస్గిలో పాలిటెక్నిక్ కాలేజీ నేను తీసుకురాలేదా? నందారం వెంకటయ్య చివరి కోరికైన బస్ డిపో కోస్గిలో నేను కట్టించలేదా? ఇవాళ రావులపల్లి నుంచి దౌలతాబాదు, దౌలతాబాదు నుంచి మద్దూరుకు డబల్ రోడ్డు నేను తీసుకురాలేదా? ఇవాళ రాష్ట్రమే కాదు, దేశంలో ఢిల్లీలో రాహుల్ గాంధీ దగ్గర కొడంగల్ పేరు నేను వినిపించలేదా? ఇవాళ మనం ఏం పాపం చేసినామని చింతమడక చీటర్ మన గొంతు నొక్కాలని చూస్తుండో ఇవాళ ఆలోచన చేయాల్సిన అవసరం లేదా అని నేను అడుగుతున్నా. ఇవాళ ఈడు ఎవడైతే నిలబడ్డాడో ఈడు కొత్తోడు ఏం కాడు, రంగు మార్చుకొని మన ఊరికి వచ్చిండు. వాళ్ళన్న 25 ఏండ్ల నుంచి కూతవేటు దూరంలో ఉన్న తాండూరుకు ఎమ్మెల్యేగా ఉన్నాడు, మంత్రిగా ఉన్నాడు. వాళ్ళ వదినే రంగారెడ్డి జిల్లాకు జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఉన్నది. ఈ సన్నాసి 10 ఏండ్ల నుంచి ఎమ్మెల్సీ ఉన్నాడు. ఎన్నడన్నా మన రావులపల్లికి వచ్చిండా? మన చౌరస్తాలో నిలబడ్డా? మన దగ్గర ఛాయనన్న తాగిండా? మన కష్టాల గురించి అడిగిండా? మన ఇందిరమ్మ బిల్లుల గురించి మాట్లాడిండా? మన దళితుల 3 ఎకరాల గురించి చెప్పిండా? మన పిల్లల చదువులకు ఏమైనా సాయం చేసిండా? మన పిల్లలకు ఉద్యోగాలకు సాయం చేసిండా? మన ఆరోగ్యం బాగాలేకపోతే దవాఖాన ఎవరికైనా చెప్పిండా? మన ఊర్లో బడి లేకపోతే బడికి ఒక్క గదన్న కట్టించిండా? ఎన్నడన్నా రావులపల్లి గుళ్ళకు వచ్చి దండం పెట్టిండా? మరి ఇట్లాంటి సన్నాసి చవటకు రావులపల్లి వాళ్ళు ఓటేస్తారా?
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.